Welcome to RC TV channel Telugu. So ఈరోజు అయితే మనం బాబుసాల గ్రామానికి చేరుకున్నాం, కొరవంగి పంచాయతీ. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు పాఠశాల కూడా పూర్తిగా నిర్మాణం కాలేదు, అసంపూర్తిగా ఉంది. దాదాపుగా 5-6 సంవత్సరాల నుంచి పాఠశాల అలాగే ఉంది. అలాగే ఊరి పరిస్థితులు కూడా ఏం బాగాలేదు, విద్యుత్ సరిగా లేదు, రోడ్డు సక్రమంగా లేదు, అలాగే త్రాగునీరు కూడా సక్రమంగా లేదు. సో దీని యొక్క సమస్యలు ప్రభుత్వం దృష్టిలో తీసుకొని దీనికి ఎంతో కొంత న్యాయం చేయాలని మేము కోరి ప్రార్థిస్తున్నాం.
నేను కూడా మొత్తము చెత్తకు పాడకు గాను నేను కత్తే.